జై శ్రీరామ్. మన సనాతన ధర్మం అనేది భారతదేశంలోనే చాలా గొప్పదైనటువంటిది. అందులో హిందూ మతం అనేది ప్రపంచంలోనే ఒక గొప్ప అద్భుతమైనటువంటి మతం. అటువంటి మతం నుంచి మనం హిందువులుగా పుట్టినందుకు ఏం చేస్తున్నాం, మనం హిందూ ధర్మాన్ని ఏ విధంగా పాటిస్తున్నాం అనేది ఈ వీడియో ఎవరిని ఉద్దేశించింది కాదు. చాలామంది వారి వారి మతాల్లో మన హిందువుల్ని బలవంతంగా లవ్ జిహాదుల పేరుతో మారుస్తున్నారు. చిన్న చిన్న పిల్లల్ని కూడా ప్రలోభ పెట్టి బలవంతంగా మత మార్పిడి జరుగుతుంది. ఇంకొంతమంది మతం పేరు అవసరం లేదు, కొన్ని ఏవైనా కొన్ని ఆకర్షణీయమైనటువంటి పథకాలు, బహుమతులు లాంటివి ఇచ్చి మీరు అక్కడ నమ్ముకుంటే మీకు ఒక్క రోజులో అద్భుతాలు జరుగుతాయి అని చెప్పేసి కొన్ని ఫండ్స్ ఇచ్చేసి కూడా బలవంతంగా మత మార్పులు జరుగుతున్నాయి. మనము కొంతైనా మేలుకోకపోతే భావితరాలకు హిందూ మతం అనేది పూర్తిగా తుడిచిపెట్టుకుని పోతుంది. ఎందుకంటే హిందూగా పుట్టిన తర్వాత మనం బలవంతంగా ఎవరిని మన ధర్మంలో మత మార్పిడి కానీ ఇవన్నీ మన పురాణాల్లో లేవు. మన మతాల్లో లేనిదేంటి, ఇతర మతాల్లో ఉన్నదేంటి, మన దాంట్లో కోరికలు ఎందుకు తీరడం లేదు? మనకు కల్పతరు లాంటి పుస్తకాలు ఉన్నాయి, వాటిని మనం ఒక్కసారి తీసి రామాయణ పారాయణ, మనకు పిల్లలు లేరు, 40 రోజులు రామాయణ పారాయణ చేయండి, ఖచ్చితంగా పిల్లలు పుడతారు. ఎందుకంటే ఆ రామాయణ పారాయణ అంత శక్తివంతమైంది. అవన్నీ మన దాంట్లో ఉన్నాయి. తర్వాత వివాహం కాలేదు, రుక్మిణీ కళ్యాణ పారాయణ, ఇవన్నీ కూడా మనం తెలియజేసి మన బాధ్యతగా మన చుట్టుపక్కల ఉన్నటువంటి చిన్న పిల్లలకి రామకోటి రాయించడం కానీ, లేదంటే రామాయణం గురించి చెప్పడం కానీ, భగవద్గీత పుస్తకాలు పంచడం కానీ, ఎక్కడికి పరిగెత్తక్కర్లేదు. మన హిందూ ధర్మంలో తీరని కోరిక లేదు, మన హిందూ ధర్మంలో జరగనటువంటి పనులు లేవు అని మనము కొంత అవేర్నెస్ కల్పిస్తే ఈ మత మార్పులు అనేవి కొంతవరకు తగ్గుతాయి. ఎందుకంటే మనకి అద్భుతమైనటువంటి మత గ్రంథాలు, అద్భుతమైనటువంటి పుస్తకాలు ఉన్నాయి, దాంట్లో తీరని సమస్యలు అనేవి మనకు లేవు. కాకపోతే మనం క్షణాల్లో జరిగే అద్భుతాలు మాటలు మనం చెప్పడం లే కాబట్టి ఇతర మతస్థులు మనకి క్షణాల్లో జరిగిపోతాయి అని చెప్తే కొన్ని ప్రలోభాలకు గురై మత మార్పులు జరుగుతున్నాయి. కాబట్టి హిందూ ధర్మం అంతరించిపోకుండా ప్రతి ఒక్కరం మన వంతుగా ఇప్పటికైనా కనీసము రామో విగ్రహాన్ ధర్మ అంటారు, మూర్తీభవించిన ధర్మమే రాముడు. అటువంటి రామాలయము దాదాపు మనకు నిర్మించుకోవడానికి 500 సంవత్సరాలు పట్టింది. అంటే మనము హిందువులుగా ఉన్నప్పటికీ కూడా ఆ పని కూడా మనం చేయలేకపోయినాం. కానీ ఆ పట్టుదల అనేది మన మతంలో కూడా వచ్చి మనం కొంతవరకైనా సరే మన మత గ్రంథాల గురించి కానీ, మన భగవద్గీత గురించి కానీ, తర్వాత మన మంత్రాల లలితా సహస్రనామాలు అద్భుతమైనటువంటివి, వాసిన్యాది వాగ్దేవతలు చెప్పినటువంటివి, అక్షరాల అక్షర సత్యాలు. ఇంతెందుకు, ఏదైనా ఒక సమస్య వచ్చింది, ఒక చిన్న అభిషేకం చేయించండి, అద్భుతంగా మీరు అనుకున్న కోరిక నెరవేరుతుంది. మనం ఏవి చేయకుండా ఏవో నాలుగు మాయమాటలు చెప్తే వాటికి ప్రలోభపడి ఆ దేవుడు గొప్ప, ఈ దేవుడు గొప్ప అని మనం మతం మారడం అనేది మన తల్లిని మనము మార్చుకున్నట్టే మత మార్పిడి అనేది. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, హిందూగా పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా మన చేతనైనంత వరకు మనం హిందూ ధర్మ ప్రచారంలో పాల్గొంటే మన జన్మ అనేది ధన్యం అవుతుంది. ఎందుకంటే అత్యద్భుతమైనటువంటి అదృష్టం మనం హిందువుగా పుట్టడం.
అటువంటి హిందూ ధర్మాన్ని మనం ఇప్పుడు కాపాడుకోకపోతే భావి తరాలకు కూడా మనకు హిందుత్వం అనేది పూర్తిగా అంతరించిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క గ్రంథంలో ఉన్నటువంటి విశిష్టతలు కొంతవరకైనా భగవద్గీత శ్లోకాలు మన చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న పిల్లల్ని మనం తీసుకొస్తే ఈజీగా మార్గం లేకొస్తారు, ఈజీగా ప్రచారం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ చేయడానికి ప్రతి ఒక్కరం కృషి చేద్దామని చెప్తూ జై శ్రీరామ్.